మార్కెటింగ్ కంపెనీలు సవరించిన ధరలను విడుదల చేశాయి. అయితే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ రోజున ఎల్పీజీ ధరల అప్డేట్ ఉండటంతో ధర పెరుగుతుందా లేదా తగ్గుతుందా అనే ఆసక్తి సామాన్యుల్లో నెలకొంది. కాగా జనవరిలో పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధర తగ్గించిన సంగతి మనందరికీ తెలిసిందే. యూపీఐ లావాదేవీలకు సంబంధించిన కొత్త నియమాలు. ఫిబ్రవరి ఒకటి నుంచి యూపీఐ చెల్లింపుల విషయంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రత్యేక అక్షరాలను కలిగిన యూపీఐ ఐడీల ద్వారా చేసే లావాదేవీలను National Payments Corporation of India block చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక అక్షరాలను కలిగి ఉన్న యూపీఐ లావాదేవీ ఐడీలు ఆమోదించబడవు. ఇప్పుడు ఆల్ఫాన్యూమరిక్ అంటే అక్షరాలు, సంఖ్యలు లావాదేవీ ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. బ్యాంకింగ్ నిబంధనలలో మార్పులు. కోటక్ మహీంద్రా బ్యాంక్ వినియోగదారులకు కీలక అప్డేట్ అందించింది. ఫిబ్రవరి ఒకటి నుంచి తమ బ్యాంకు కొన్ని సేవలు, ఛార్జీల్లో మార్పులు చేసినట్లు ప్రకటించింది. వీటిలో ప్రధాన మార్పులు ఏటీఎం లావాదేవీల ఉచిత పరిమితిని తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవలపై ఛార్జీలను పెంచడం వంటివి ఉన్నాయి. ఈ మార్పులు బ్యాంక్ కస్టమర్లను ప్రభావితం చేస్తున్నాయి. పెరగనున్న మారుతి సుజుకి కార్ల ధరలు. దేశీయ దిగ్గజ కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి ఈ ఏడాది మరోసారి కార్ల ధరలను పెంచింది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పెంపు అమలులోకి వస్తుంది. కారు మోడల్ ఆధారంగా ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ధరలు పెంచుతున్నట్లు సంస్థ ప్రకటించింది. పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా ఈ ధరలను పెంచుతున్నట్లు తెలిపింది. ఇక ఈ మార్పు కారణంగా ధరలు పెరిగిన వాటిల్లో ఆల్టో కే టెన్ ఎస్ప్రెస్సో ఇంకా Alto K ten S Presso, Celerio, Wagon R, Swift Dzire, Brezza, Ertiga, Ignis, Baleno, Ciaz, X L six, Fronx, Invicto, Jimny, Grand Vitara కార్లు ఉన్నాయి. ఏటీఎఫ్ ధరలో మార్పులు. ఫిబ్రవరి ఒకటి నుండి ఎయిర్ టర్బైన్ ఇంధనం అంటే ఏటీఎఫ్ ధరలో మార్పు ఉండవచ్చు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ఏటీఎఫ్ ధరలను సవరిస్తాయి. ఈసారి ధరలు పెరిగితే అది విమాన ప్రయాణికులపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. చౌక రెండు వేల పదిహేడు జనవరిలో ఇరవై ఒక్క క్యారెట్ల గ్రాము బంగారం రేటు మీకు గుర్తుందా? ఎడాపెడా గోల్డ్ రేట్ పెరిగిపోతుంది. ట్రంప్ చడామడా మాట్లాడాడంటే గోల్డ్ రేట్ రాకెట్లా ఆకాశానికి దూసుకుపోతుంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి గోల్డ్కి ఏదో తెలియని సంబంధం ఉంది. అసలు ట్రంప్కి గోల్డ్ రేట్లకి సంబంధం ఏంటి? ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పుడల్లా గోల్డ్ రేట్లు పెరుగుతాయా? చరిత్ర ఏం చెబుతుంది? గతంలో ఏం జరిగింది? ఇక ముందు ఏం జరగబోతుంది? ఇవి నేను చెప్పే మాటలు కావు. ట్రంప్కి గోల్డ్ రేట్లకు మధ్య ఉన్న ఆ సంబంధాన్ని ఇప్పుడు క్లియర్ కట్గా తెలుసుకుందాం. మనం ముందుగా రెండు వేల పదిహేడులోకి వెళ్దాం. అప్పుడే డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షుడయ్యారు. అప్పుడు పసిడి రేట్లు ఎలా పరుగులు తీశాయో మీకు సవరంగా వివరిస్తాను.
రెండు వేల పదిహేడు జనవరిలో ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము బంగారం రేటు మూడు వేల ఎనిమిది రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల గ్రాము గోల్డ్ రేటు రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది. ఇక మొదటిసారి ట్రంప్ పదవీకాలం ముగిసేపాటికి అంటే రెండు వేల ఇరవై చివరిలో ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము గోల్డ్ ఐదు వేల నూట ప ముప్పై నాలుగు, రెండు ఇరవై రెండు క్యారెట్ల గ్రాము గోల్డ్ నాలుగు వేల ఏడు వందల రూపాయలు. అంటే ట్రంప్ ఫస్ట్ టర్మ్లో గోల్డ్ రేట్లో డెబ్బై శాతం దాకా పెరుగుదల కనిపించింది. ట్రంప్ మొదటి ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న నాలుగేళ్లలో డెబ్బై శాతం దాకా గోల్డ్ రేట్లు పెరిగాయి. ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ గోల్డ్ రెండు వేల పదిహేడు జనవరిలో రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది, అంటే అది ఆ నాలుగేళ్లలో ఏకంగా నాలుగు నలభై ఏడు వందలకి ఎగబాకింది. ఇక ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ట్రంప్ ఎఫెక్ట్తో, అంటే ఆయన ఎన్నికల ప్రచార సమయంలో ప్రెసిడెంట్గా గెలిచిన సమయంలో, ఈ మధ్య అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బంగారు రేట్లపై ఆ ప్రభావం ఎలా పడిందో తెలుసుకుందాం. అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు ట్రంప్ ప్రచార సమయంలో గోల్డ్ రేట్ ఎలా ఉన్నాయంటే ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం రేటు ఏడు వేల నూట ముప్పై ఏడు రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము బంగారం ధర ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ గెలుపు నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము బంగారం రేటు ఎనిమిది వేల ముప్పై ఐదు రూపాయలు. అదే రోజు ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ఏడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు. అదే రోజున ట్రంప్ గెలుపు అంచుల్లో ఉన్నారని తెలియగానే గోల్డ్ రేట్లలో ర్యాలీ ప్రారంభమైంది. అప్పటి నుంచి పగ్గాలే లేనట్లుగా పరుగులు పెడుతుంది. గోల్డ్ ట్రంప్ ఏం మాట్లాడినా గోగో అంటూ గోల్డ్ రేట్లు దూసుకుపోతున్నాయి. ఇంకా ఆ తరువాత బంగారం రేట్లపై ట్రంప్ గారి ఎఫెక్ట్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ట్రంప్ ప్రమాణ స్వీకారం జనవరి ఇరవై. ఆ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం రేటు ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది రూపాయలు. అదే రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు. ఇవాళ అంటే జనవరి ముప్పై ఒకటిన ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం రేటు ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం రేటు ఏడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు. చూసారుగా, ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశాక మళ్ళీ గోల్డ్ రేట్లు దూసుకుపోయాయి. ఇక తాజాగా గోల్డ్ రేటు ఆల్ టైమ్ హైకి చేరింది. ఇరవై నాలుగు క్యారెట్లు పది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం రేటు సుమారుగా ఎనభై నాలుగు వేల ఐదు వందలని టచ్ చేసింది. ట్రంప్ వార్నింగ్ల నేపథ్యంలో గోల్డ్ రేట్లు పెరుగుతున్నాయి అని అంటున్నారు అనలిస్టులు. అక్రమ వలసదారులను వెనక్కి తీసుకోకుంటే కొలంబియా మీద భారీగా సుంకాలు విధిస్తానని ట్రంప్ హెచ్చరించారు. ఇక ఇండియా మెంబర్గా ఉన్న బ్రిక్స్కి కూడా ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. డాలర్కి బదులుగా వేరే కరెన్సీలో వాణిజ్యం చేస్తే బ్రిక్స్ దేశాల మీద వంద శాతం సుంకాలు విధిస్తానని ఆయన హెచ్చరించారు. దీంతో గోల్డ్ రేట్లు రాకెట్లా పెరిగిపోతున్నాయి. ట్రంప్ ఫస్ట్ టర్మ్లో గోల్డ్ రేటు దాదాపు డెబ్బై శాతం దాకా పెరిగింది. మరి రాబోయే నాలుగేళ్లలో అవి ఎంత పెరుగుతున్నాయో?
అనేది ఇప్పుడు అందరినీ హడలెత్తిస్తోంది. అంటే రాబోయే నాలుగు ఏళ్లలో పది గ్రాముల గోల్డ్ రేటు లక్షా యాభై వేలు అయ్యే ఛాన్స్ అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. బడ్జెట్ తర్వాత బంగారం మరింత ప్రియం. ఇంటర్నెట్ డెస్క్: భారత్లో స్వర్ణానికి ఉన్నంత క్రేజ్ మరే వస్తువుకు ఉండదు. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్ధంలో భారత్లో దీని దిగుమతులు భారీగా పుంజుకున్నాయి. గత బడ్జెట్లో దిగుమతి సుంకాలకు కోత వేయడంతో దీనికి ఆజ్యం పోసినట్లయిందని నిపుణులు చెబుతున్నారు. దీంతో ప్రభుత్వం ఈసారి దిద్దుబాటు చర్యలు చేపడుతుందన్న అంచనాలు మార్కెట్లో బలంగా ఉన్నాయి. దీనికి తోడు పుత్తడి కారణంగా జీడీపీకి అదనపు విలువ జోడింపు లేదా ఎగుమతుల్లో వృద్ధి కూడా పెద్దగా కనిపించకపోవడం ప్రభుత్వానికి నిరాశ కలిగిస్తోంది. ఆర్థిక వ్యవస్థకు తలనొప్పిగా. ఇది చాలదన్నట్టు ఇబ్బడిముబ్బడిగా స్వర్ణం దిగుమతి చేసుకోవడం ద్రవ్యలోటు, కరెన్సీ పతనానికి దారితీస్తోంది. ప్రస్తుతం రూపాయి విలువ డాలర్తో పోలిస్తే ఎనభై ఏడు రూపాయల వద్దకు చేరడానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారున విడుదలైన వాణిజ్య గణాంకాల్లో రికార్డు స్థాయి లోటు బయటపడింది. దీనికి పుత్తడి కొనుగోళ్లే కారణమని తేలింది. ప్రాథమిక అంచనాల ప్రకారం పద్నాలుగు.